హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము కోరిన కోరికలు తీరాలంటే ఏ మాసంలో ఏ అభిషేకం పరమేశ్వరునికి చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందామండి. చైత్రమాసము చెరుకు రసంతో, వైశాఖ మాసంలో గంధంతో, జ్యేష్ఠ మాసంలో ఫలములతో, ఆషాఢ మాసంలో క్షీరముతో, అలాగే శ్రావణ మాసంలో పంచదారతో, భాద్రపద మాసంలో ఆవు పాలతో, ఆశ్వీజ మాసంలో అన్నముతో, కార్తీక మాసంలో దీపాలతో, మార్గశిర మాసంలో నెయ్యితో, పుష్యమాసంలో తేనెతో, మాఘమాసంలో నీటితో, ఫల్గుణ మాసంలో పెరుగుతో అభిషేకిస్తే స్వామి సంతృప్తుడై కోరిన కోరికలు తీరుస్తాడు. చూశారు కదండి, శివునికి ఏ మాసంలో దేనితో పూజ చేయాలి, అభిషేకం చేయాలి అని తెలుసుకున్నాం కదా. ఇలాంటి వివరాలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.